ఒకవేళ నువ్వు విశ్వాసిగా ఉండి ఇప్పుడే నువ్వు దేవునిలో ఎదుగుతున్నావా, అట్లయితే నీకు టైం దొరికినప్పుడు ఖచ్చితంగా బైబిల్ నువ్వు చదవాలి. కష్టపడి పని చేసుకుంటా ఆ పని టైం అయిపోయిన తర్వాత, ఎందుకంటే నువ్వు దేవుని సేవ కొరకు చేయాలి, దేవుని కొరకు బ్రతకాలి, నేను దేవుని సేవ కొరకు సిద్ధపడాలనే ఆలోచన నీకుంది కనుక దానికి ముందు దేవుని వాక్య ధ్యానం, దేవునితో గడపటం అనేది చాలా ముఖ్యం. చేయాలి, నాకు ఆ పిలుపు ఉంది, ఆ ఏర్పాటు ఉంది, ఆ దర్శనం ఉంది, అయితే తర్వాత చూద్దాం అని ఏదో ఒక అధ్యాయం రెండు అధ్యాయాలు చదువుకొని టైంపాస్ చేస్తా ఉన్నావా? రేపు తీరా నిన్ను దేవుడు తన పని పిలిచిన తర్వాత నీకు వాక్యం అర్థం కాదు. వాక్యం ఎరగని నువ్వు దేవుని పని చేస్తే అది సఫలం కాదు. కాబట్టి నువ్వు దేవుని పని చేయాలి అంటే నీకు దేవుడిచ్చినటువంటి టైంని సద్వినియోగం చేసుకొని నువ్వు బైబిల్ని ధ్యానం చేయాలి. ఇప్పుడు సేవకులు ఉన్నారు, సేవకి సిద్ధమవుతా ఉన్నారు కొంతమంది, కొంతమంది సేవ చేస్తున్నారు, కొంతమందికి టైం వెసులుబాటు ఉంది. ఈ వెసులుబాటులో సిద్ధాంతపరమైన విషయాలు, అలాగే ఆత్మ సంబంధమైన విషయాలు, సువార్త సంబంధమైన విషయాలు, అన్యులకు చెప్పే విషయాలు అన్నిటిని కూడా కొంచెం ధ్యానించి హృదయంలో భద్రపరచుకుంటే రేపు దేవుడు విరివిగా వాడుకుంటున్న టైంలో నీకు ఇబ్బంది కలగదు. అంటే టైం నీకు దేవుడు ఇచ్చాడు, ఖాళీ టైం. ఎందుకంటే నువ్వు ధ్యానించు, స్టడీ చేయి, నాతో సహవాసం చేయి, నేర్చుకో, అభ్యాసం పొందు, తర్వాత నేను నిన్ను వాడుకుంటాను. నీకు టైం ఇచ్చాడు, దాన్ని సద్వినియోగం చేసుకోవాలి నువ్వు. అంతేగాని ఇప్పుడు దేవుడు నీకు టైం ఇస్తే ఈ టైంని నువ్వు సెల్ ఫోన్లో వేరే రీల్స్ చూసుకుంటా, లేకపోతే ఇన్స్టాగ్రామ్ చూసుకుంటా, లేకపోతే ఇంకొకటి చూసుకుంటా, ఇంకొకటి చూసుకుంటా, నీకు దేవుడిచ్చిన మంచి టైముని నువ్వు పాడు చేసుకుంటే తీరా నువ్వు రేపు ఫీల్డ్లోకి వెళ్ళిన తర్వాత నీకేం తెలియదు. ఇక బోధిస్తే నువ్వు ఇన్స్టాగ్రామ్లో ఏం పొందావో అది బోధించాలి, లేకపోతే నువ్వు ఇతరత్ర రీల్స్ ఏం చూసావు అవి బోధించాలి, లేకపోతే లోక చెత్త ఏది పోగేసుకున్నావు నీ హృదయంలో అదే బోధించాలి, ఇంక వేరేది ఏముండదు. దేవుడు నీకు టైం ఇచ్చాడు, ఖాళీ టైం ఇచ్చాడు. కొంతమంది నన్ను సేవకు పిలిచాడు వాడుకోవట్లేదు ఏంటంటే, దేవుడు నీకు సేవకు పిలిచాడు, ప్రతిష్ఠించాడు, ఖాళీ టైం ఎందుకు ఇచ్చాడంటే సిద్ధపడరా బాబు అని, సిద్ధపడమ్మా తల్లి అని. సిద్ధపడితే నేను లైన్లో తీసుకెళ్తాడు, సిద్ధపాటు లేకుండా ఎలా తీసుకెళ్తాడు? సిద్ధపడాలి. కాబట్టి కొంతమంది టైంని దుర్వినియోగం చేసుకుంటారు, కొంతమంది టైంని సద్వినియోగం చేసుకుంటారు. ఈ టైంని దుర్వినియోగం చేసుకోవటం, సద్వినియోగం చేసుకోవటం అన్న ఒక్క పాయింటే చాలా పెద్ద సబ్జెక్ట్ అది. సేవకి సిద్ధపాటు గురించి ఇప్పుడు నేను చెప్పాను. విషయ సేకరణ అనేది ముందే సమకూర్చుకొని ఉంటే రేపు రంగంలోకి దిగిన తర్వాత నువ్వు వెనక్కి చూడాల్సిన అవసరం ఉండదు. కానీ దేవుడిచ్చినటువంటి మంచి టైముని చెత్త వాటికి వినియోగించి టైముని పోగొట్టుకొని రేపు తీరా దేవుడు లైన్లో తీసుకెళ్ళిన తర్వాత ఏం చేయగలవు నువ్వు?
కాబట్టి ఇక్కడ టైం ఎలా నువ్వు యూజ్ చేస్తున్నావు అనేది నువ్వు ఆలోచన చేసుకోవాలి. ఒకటి. రెండవది, ఈ సమయం గురించే చెప్తాను, దుర్వినియోగమా సద్వినియోగమా అని. కొంతమందికి దేవుడు మంచి పిల్లల్ని ఇచ్చాడు. ఆ పిల్లలతో సమయం స్పెండ్ చేసి వాళ్ళని దేవుని కొరకు రెడీ చేయటం అనేది తెలివైన పని. ఒక